సార్, మంచు లక్ష్మి రైటే, మహిళలపై మాట్లాడండి.
మీకు తెలుసు కదా ఈ నేపథ్యం మీకు ఏమన్నా?
మీరు చెప్పండి సార్, మీరు చెప్తే.
మీకు ఉండాలి కదా, మీరు ఎడిటర్ గారు, సీనియర్ జర్నలిస్టు.
మీ కామెంట్స్ ఏంటి సార్?
ఉన్న పాయింట్ ఏమంటే, ఒక జర్నలిస్టు ఆమెను ఇంటర్వ్యూ చేశారు. చేస్తున్నప్పుడు ఆయన మధ్యలో మీ వయస్సు ఏంటి, మీరు డ్రెస్సులు ఇవన్నీ ఇలా వేసుకోవటం ఏంటి అన్నట్టుగా అడగటం కొంచెం సంకోచంగా అడిగినట్టున్నా అడగటం అయితే చాలా సూటిగానే ఆయన అడిగారు.
అవును.
నిజంగా ఏంటి అసలు ఆ ప్రశ్న? అసలు ఇప్పుడు మీరు నన్ను ఎన్నిసార్లు ఇంటర్వ్యూ, ఇప్పుడు మనం ఒక 2 ఏళ్ళు 1.5 ఇయర్ నుంచి రోజు మాట్లాడుతున్నాం, ఒక్కసారైనా మీకు నా డ్రెస్ ఏంటి లేదా కలర్ ఏంటి మీకు అవసరం వచ్చిందా?
అవును. అవును.
అంటే ఎదురుగా ఉన్న ఆమె మహిళ కాబట్టి ఆమెను, ఆమె వయస్సు కూడా, అంటే ఇది చాలా ఖచ్చితంగా ఇది అభ్యంతరకరమైన విషయం. మంచు లక్ష్మి అప్పుడే how dare you to ask like that. ఆ తర్వాత మర్యాదపూర్వకంగా ఇంటర్వ్యూ ముగించినప్పటికీ కూడా నేను ఆ మిత్రుడి పేరు ఏం చెప్పట్లేదు, నా పాయింట్ అది కాదు. ఇక్కడ ముఖ్యంగా మహిళలు అంటే వాళ్ళని ఏదైనా అడగొచ్చు, ఏమైనా చేయొచ్చు అన్నట్టుగా చులకనగా ఉండే ఒక ధోరణి అయితే పోవాల్సిన అవసరం ఉంది. అది తమన్నా భాటియా కావచ్చు, అది నయనతార పెళ్లి వ్యవహారం కావచ్చు, అది లేకపోతే ఒక మీనా అనే ఆమె తన భర్తను కోల్పోతే తర్వాత ఆమె ఎలా వ్యవహరిస్తారన్నది ఆ వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళిపోయి వీళ్ళందరూ ఇష్టానుసారం ఎలా మాట్లాడతారు. ఇప్పుడు ఆమెను ఆమె బట్టలు వేసుకున్నారు. ఇంతవరకు అసలు ఏ ఇంటర్వ్యూలో అయినా మీరు కూడా సఫిషియెంట్లీ సీనియర్ కదా, మహిళలైనా పురుషులైనా.
అవును.
నాకు బాగా తెలుసు, ఇప్పుడు కాదు, 1974లోనే ఎన్టీఆర్ గారు ఎదురులేని మనిషి సినిమాలో చేస్తూ అందులో పాట కూడా ఏడు పెరుగుతుంటే ఈడు తరుగుతుంది అని, ఏడు పెరుగుతుంటే ఈడు తరుగుతుందని నేను వాణిశ్రీ కూతురుతో కూడా నటిస్తానని ఆయన చెప్తే, అది ఇప్పుడు ఆ మనవరాలతో వేసిన శ్రీదేవితో కూడా ఇద్దరు పెద్ద హీరోలు వేశారు కదా.
అవును.
అంటే పురుషులకు ఒక నీతి, వీళ్ళకి ఒక నీతి. వీళ్ళేమో ఎప్పుడు ఇలాగే ఉన్నారు, అస్సలు వీళ్ళు దసరా బుళ్ళోళ్ళలాగా ఉంటారు, వీళ్ళేం తగ్గనే తగ్గరు అని ఒకవైపు వాళ్ళకేమో కీర్తనలు. వీళ్ళకి అసలు మొదలు పెట్టడమే వేరే వాళ్ళు ఎవరో అన్నారు, ఫ్యాన్స్ అన్నారు, ట్రోలర్స్ అన్నారు అంటే వేరే విషయం. ఇక్కడ బాగా అనుభవం ఉండి అనేక సందర్భాల్లో వివాదాలు అప్పుడప్పుడు ఉన్నాయి, ఉండవని కాదు, కానీ బహుశా ఇంత డైరెక్ట్గా ఆన్ the spot ఒక నటీమణి, ఆమెకు కూడా బ్యాక్గ్రౌండ్ ఉంది. ఓకే, మీకు తెలుసు మోహన్ బాబు మీద కూడా నేను విమర్శలు మంచు మనోజ్ ఆ విషయం వచ్చినప్పుడు ఎలా చేశాను, జర్నలిస్టుల మీద చేసినప్పుడు అని.
అవును.
అప్పుడు I was totally with journalist. కానీ ఇప్పటికి వచ్చేసరికి ఈ విధంగా అడిగే పద్ధతి అంటే గీత లక్ష్మణ రేఖ కూడా కాదు, ఇది మామూలు రేఖ, ఇది చాలా మామూలు రేఖ, కనీసంగా పాటించాల్సిన పద్ధతి. అంతకంతకు స్త్రీలకు సంబంధించి వాళ్ళ మీద దుర్భాషలు, దూషణలు, అనవసరమైన విషయాలు తేవడాలు ఇవన్నీ పెరుగుతున్నాయనే వాతావరణంలో ఎందుకు అలా అడిగారు? ఆయన అక్కడ ఆమె గొడవ చేయలేదు, కానీ తర్వాత మటుకు నాకు క్షమాపణలు అన్నా చెప్పాలి.
అన్నారు. ఆ తర్వాత సినిమా పరిశ్రమకు సంబంధించిన బాడీస్ కూడా ఆమె లేఖ రాశారు, దీన్ని మీరు ఇటువంటి ధోరణులను మీరు నిరుత్సాహపరచాలి, వీటిని ఏమాత్రం మీరు ఆమోదించకూడదు అని. మూడవది, ఒక బహిరంగంగానే ఒక ప్రకటన చేశారు. ఆయన ఎందుకు అడిగినా సరే నేను మహిళల గౌరవం కోణం నుంచి దీని మీద ఫిర్యాదు చేయదలుచుకున్నాను అని. బహుశా ఇది గుణపాఠం కూడా కావాలి. చాలాసార్లు కొంతమందిని ప్రత్యేకించి కొన్ని పేర్లు వాళ్ళు చేసేవి, వాళ్ళు ఎవరు అనేది కూడా నాకేమంత అవసరం లేదు, నాకు అంత స్నేహము లేదు, వైరము లేదు. కానీ ఏదైనా అడగవచ్చు అనే ఈ ధోరణి, పర్మిసివ్నెస్, లేకపోతే ఒక విధమైన ఓయరిజం అంటారు, అంటే తొంగి చూసే లక్షణం, వీటి నుంచి బయటికి రావాల్సిన అవసరం మటుకు చాలా ఉంది. ఆ విధంగా చూస్తే మంచు లక్ష్మి ఈ అంశాన్ని లేవనెత్తడానికి చాలా ఓకే. మంచు కుటుంబానికి ఇంకో కుటుంబానికి వివాదాలు, ట్రోల్స్ ప్రతి స్పెషల్గా ఉంటాయి, అది వేరే సమస్య. ఎవరినైనా కానీ విషయాన్ని బట్టి విమర్శ చేయాలి తప్ప అవహేళన చేయటము, లేదా మహిళ కాబట్టి చులకన చేయటము, ఇది చాలా పొరపాటు. తెలుగు మీడియాలో గతంలో ఇటువంటిది లేదు, ఇప్పుడు ఎందుకో నెమ్మదిగా పెరుగుతోంది. పెద్దలు అనుభవకులు ఇట్లాంటి ధోరణులను నిరుత్సాహపరచాలి, లేకపోతే మటుకు మహిళలు ఊరుకు ఉండబోరు అంతవరకు.
అవును.
ఇప్పుడు నేను మొన్న మనం చర్చించాం కదా, లోకా 2 అనే ఆ సినిమాలో 200 కోట్లు మహిళల చిత్రాలు కూడా విడుదల చేస్తున్నాయి. తెలుగు సినిమాలో ఇప్పటికి ఎంతమంది హీరోలు మారారో తెలియదు కానీ ఒక అనుష్క, లేకపోతే ఒక త్రిష, లేకపోతే ఒక 5-6 మంది హీరోయిన్లు వాళ్ళ వాళ్ళ స్థాయిలో అలాగే కొనసాగుతున్నారు. వాళ్ళకేం తక్కువ లేదు. వాళ్ళ వాళ్ళే. బాహుబలి సినిమాలో మనం ప్రభాస్ గురించి ఎంత చెప్పుకుంటామో రమ్యకృష్ణ శివగామి పాత్ర గురించి కూడా అంత చెప్పుకుంటాం.
అవును
కాబట్టి మహిళలను వయస్సును బట్టి వాళ్ళ వస్త్రధారణ, అసలు వేషభాషలు, వాటిని తప్పు పట్టడము, ఆక్షేపించడము, అది కూడా ఆన్ స్క్రీన్. బయట కూడా చాలా తప్పు, ఆన్ స్క్రీన్ మరింత తప్పు. I think ఆమెను ఎక్కువ మంది బలపరుస్తున్నారు.
sir.
ఆ విధంగానే మీడియాలో ఇది కూడా కనిపిస్తుంది. తెలియకుండానే మనలో చొచ్చుకొస్తున్న ఒక మితవాద భావజాలం, ఒక సనాతనత్వం అనే పేరుతో ఇలాగే ఉండాలి అలాగే ఉండాలి అంటాం కూడా దీనికి ఒక కారణం అనుకుంటా.
సార్.